కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, శివానంద్ గౌడ్ నాయకత్వం, శివానంద్ గౌడ్ నాయకత్వం, జగ్గారెడ్డి నాయకత్వం, నిర్మలా జగ్గారెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. కత్తెర గుర్తుంచుకో, కత్తెర గుర్తుంచుకో, కత్తెర గుర్తుంచుకో, కత్తెర గుర్తుంచుకో, కత్తెర గుర్తుంచుకో.
ఇగో నువ్వు నంబర్ ముంగట ఉండాలి కదా, జర సైడ్ ఫోటో అన్న ఫోటో తీసుకుంటా. ఇగో ఇగో అన్న వీడియో తీస్తున్నాడు.
ఇక ఒక్కసారి అక్కడ చూడు.
కెమెరా గుర్తు గుర్తు ఇక్కడ చూడు, ఇక్కడ నువ్వు చెప్పు సేటు.
గ్యాస్ పొయ్యి గుర్తు.
కత్తెర గుర్తు సర్పంచ్ అభ్యర్థిది, గ్యాస్ పొయ్యేమో వార్డు మెంబర్ది, సరేనా? Okay, thank you. గ్రామ ప్రజలందరికీ
గ్రా గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు నాగులపల్లి గ్రామ విజయలక్ష్మి. కొందరు కత్తెర గుర్తు నిలి నిలబడ్డాను.
లీల సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డ
కత్తెర గుర్తుకు అందరూ ఓటేస్తే మా ఊరును బాగుపరచుకుంటాం. స్కూలు, రోడ్డు, ఊరు అన్నీ.
అభ్యర్థి శ్రీమతి శ్రీ విజయలక్ష్మి శివానంద్ గౌడ్ కత్తెర గుర్తుకే మన ఓటు, కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని పేరు పేరున నాగులపల్లి గ్రామ ప్రజలకు వేడుకోవడం జరుగుతుంది. గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా శ్రీమతి శ్రీ విజయలక్ష్మి శివానంద్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈరోజు మేము పార్టిసిపేట్ చేయడం జరిగింది. గత ఇరవై సంవత్సరాలలో ఈరోజు ఈ సా ఇరవై సంవత్సరాలలో టీఆర్ఎస్ కానీ అంతకుముందు కానీ టీడీపీ ప్రభుత్వం ఉండే అభివృద్ధి చాలా వెనుకబడి ఉంది. కావున మేము ఎలాగైతేమి నేను ఈరోజు గ్రామాభివృద్ధి చేయడానికి ముందుకొచ్చిన. ఇంకొకటి ఏంటంటే నాకు వ్యాపారం ఉంది సదాశివపేటలో, అయినా కానీ నాకేం రాజకీయాలంటే పెద్ద అది కాదు. కాకపోతే ఏంటంటే నాగులపల్లి వెనుకబడి ఉన్నది. ఒకసారి అవకాశం ఇస్తే నాగులపల్లి గ్రామాన్ని సుందరంగా తీర్చిదిద్దుతా అని చెప్పి ప్రజలందరికీ మనవి చేస్తున్నా. ఇంకొకటి ఇంకొకటి నాగులపల్లి గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. స్కూల్ బిల్డింగ్ కానీ, రోడ్డు కానీ, సీసీ రోడ్లు సీసీ రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ చాలా ఇబ్బంది ఉన్నది. మీ అందరికీ తెలుసు, ప్రజలు ఈరోజు స్వచ్ఛందంగా వీళ్ళు ఈరోజు ఇంతమంది వచ్చారంటే వాళ్ళందరికీ తెలుసు ఈయనైతే కరెక్ట్ పర్సన్ అని చెప్పి వాళ్ళందరికీ తెలుసు. అందుకే నా మీద నమ్మకం ఉండి ఇంతమంది నా విజయంలో నా గెలుపు కోసం పాటుపడుతున్నారు కాబట్టి వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మరి నాగులపల్లి గ్రామ ప్రజలకు నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకంటే మరి మరి గౌన్ల విజయలక్ష్మి శివానంద్ గౌడు మరి కత్తెర గుర్తుకు నిలబడ్డారు. మరి వారు వీళ్ళ జనాలను చూస్తే మాత్రము గెలుపు ఖాయమైపోయింది. మరి మరి భారీ మెజార్టీతో గెలుస్తున్నాం మేము. పదకొండు తారీఖు రెండు గంటలకు మా విజయ డంకా మోగుతున్నది. మరి టీఆర్ఎస్ వాళ్ళకు నేను ఒకటి చెప్తున్నా, వాళ్ళు ఇప్పటిదాకా ఐదు మంది సర్పంచ్ల మేమే ఉన్నాం, మేమే గెలుస్తామని తిరుగుతున్నారు. వాళ్ళు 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 ఇంటికాడ కూర్చోవాల్సిందే. మాది వాళ్ళు ఇరవై ఐదు సంవత్సరాలు చేసారు, మాది ముప్పై సంవత్సరాల పరిపాలన మేము వాళ్ళని చేస్తామని వాళ్ళ మీద చేస్తామని గట్టిగా చెప్తున్నాను. మరియు వీరందరికీ ప్రత్యేకంగా మా ఎంబడి తిరిగిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించగలరని కోరుతున్నాము. కత్తెర.